Hi, this is HR Properties in Nellore. Property వచ్చి ఒక అపార్ట్మెంటల్ 3 BHK క్రొత్త ఫ్లాట్. ఫ్లాట్ యొక్క టోటల్ SFT వచ్చి 1640 SFT ఉంది. దీని ఫేస్ ఈస్ట్ ఫేస్. ఇది ఒక fully furnished 3 BHK flat. Complete wood work, complete POP ఉంది. క్రింద tile finish, open kitchen, balcony, service area అన్నీ ఉన్నాయి. 100% వాస్తుకుంది. మంచి వెంటిలేషన్ కలిగి ఉంది. Wide corridor. క్రింద దీనికి UDS వచ్చి 8.30 అంకణాల సైట్ అయితే వస్తుంది. దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఈ అపార్ట్మెంట్లో మొత్తం 5 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఫ్లోర్కి వచ్చేసి 4 ఫ్లాట్స్ ఉన్నాయి. 20 ఫ్లాట్స్ అయితే కలిగి ఉంది. దీనిలో కొన్ని ఫ్లాట్స్ మాత్రమే సేల్కున్నాయి. ఇక అపార్ట్మెంట్ యొక్క సైట్ యొక్క టైటిల్ చాలా క్లియర్గా ఉంది. చక్కగా రిజిస్టర్ అవుతుంది. అపార్ట్మెంట్కి ఫ్లాట్కి అన్ని అనుమతులు ఉన్నాయి. దీనికి హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసి SFT 5600 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. ఇక టోటల్గా మీకు 3 BHK flat around ఒక 90 ల్యాక్ వరకు అయితే పడుతుంది. మన ఏరియా వచ్చి మనకి మాగుంట లేఅవుట్ వస్తుంది. మాగుంట లేఅవుట్లో కూడా ప్రైమ్ ఏరియాలో అయితే ఉంది ఈ అపార్ట్మెంటు. దీని ఫ్రంట్ రోడ్ కూడా 40 ఫీట్ రోడ్డు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.